ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ముంజకాయల గురించి అనమాట.
ముంజకాయలు తెచ్చిండ్రో డాడీ.
దీనివల్ల ఏం లాభం అనేది చెప్తాను, అందరూ తప్పకుండా చూడండి.
కరబు తీయలడ్డు అవన్నీ.
ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇవి తింటే ఎలాంటి లాభం అనేది అయితే చెప్తానన్నమాట. అందరూ స్కిప్ చేయకుండా చూడండి. ముచ్చట ఏంటంటే ఏ కాలంలో దొరికేటి పండ్లు ఆ కాలంలోనైతే అందరు తినాలి, తినాల్సిందే. ఎందుకంటే అందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి అన్నమాట.
ఒకటి ఒకటి ఈ గో దీనికి గోలకి రెండు రెండు ఉన్నాయి గోలలు. అబ్బో
సామల శాంతి.
కళ్ళు మొత్తం పడుతుంది.
ముందుకే పెట్టే రైట్ అటు ముందుకనే పెట్టు ఇంకా
కార్తీక్ కళ్ళు తాగుతుండు.
ఇగో ఇగో ఇగో
కెమెరా మరి ఫోను.
అయ్యో కాదు
లడ్డు ఏంటి ముంజకాయ పోతాను. మంచిగానే పోతున్నావు లడ్డు. తాటి చెట్లు ఎక్కి మంచిగా కళ్ళు గీయచ్చు. అయ్యో సప్పుడేకా
చదవద్దా? ఇక పట్రా తాగురా.
కార్తీక్ జుర్ర జుర్ర బీసు.
దానికి
నీళ్ళు వెళ్తున్నాయా?
ఇద్దరు
ఇగో గిటు గిటు
నేను రెండు తింటా.
నీళ్ళకి గిలాసులు పోయిర్రు, గిలాసులు పోయిర్రు.
పెట్టుకోండి.
అబ్బా పెద్ద ప్లానే.
చల్ల ఎండాకాలం చల్లగా మంచిగా ఉంటుంది కదా.
ఇస్తారా మాకు?
అయిపోయినాయా?
దాయి ఇంకొకటి ఇయ్యండి దాయి.
చిన్నప్పుడే చిన్నపిల్లలకి
ఇంకా తింటావా?
ఏంటిది కార్తీక్?
ముంజకాయ ముంజకాయ ముంజకాయ
మంది మాట్లాడు కానీ
ముంజకాయ.
దాని పేరు చెప్పు నువ్వు.
ముందుగా
అవి రెండు కళ్ళే
ముంజకాయనా?
ఏ దుర్రుతారు.
జుర్రే జురుతాండు పో విక్ అయితే. పని చేయమని సాదా కాదు కానీ ముంజకాయలు జురుతాండు చూడు. చైత్ర కొంచెం ఉంచుర్రి, చైత్ర బడికి వస్తుంది ఇప్పుడు.
నాకైతే ఒక్క కాయ కూడా ఇయ్యలేదు.
నీకు ఇయ్యలేదా వైష్ణవి?
ఇయ్యలే. అవానికే తినిపించిన ఒకటే కన్ను ఇచ్చి ఒకటే కన్ను నీ కాయ మొత్తం ఏం తినలే నేనే.
అవి తింటారు.
గేలకెళ్ళి సగం ఓడగొట్టిరుగా మొత్తం.
మన మీద చూడని పడ్డట్టు పడ్డరు, దుర్రుతారు.
కూసా
మాకు అవసరం లేదు. పో ఎత్తుకో, తాడెత్తుకో. ఏందిరా పట్టాన్ని గొర్రెలు కోస్తా.
విక్కీ విక్కీ ఏమైంది మొత్తం ఒకటే ముంజకాయలు పట్టుకుని తాగే తాగుతాడానికి ఊరుతానయా?
మేమైతే అందరం మస్తు ముంజకాయలు తిన్నాము. ఎందుకంటే ఇవైతే ఆరోగ్యానికి మంచిది.
మా కార్తీక్ చూడండి ఎంత బాగా దాని స్ట్రా కట్టి
ఇవి తింటేనే అలసట రాదు, వడదెబ్బ రాదు. ఈసారి చెందిన తింటే అలాగే వృద్ధాప్యం రాదు.
ముంజకాయలలో వచ్చే నీళ్ళని ఇట్లా కూడా కొత్త రకం తాగుతాడని మళ్ళీ అడ్డు మా కార్తీక్ తాగుతారు చూడు రాదు.
ప్రెగ్నెన్సీ వాళ్ళు తింటే కూడా చాలా మంచిది అన్నమాట. వాంతులు రాకుండా ఉంటాయి,
తాగు గడిగిలో.
వాటర్ వస్తున్నాయి కార్తీక్, నీళ్ళు వస్తున్నాయి అందుకెళ్ళి వస్తలేవా?
వడదెబ్బ తాకకుండా ఉంటాయి, క్యాన్సర్ రాకుండా ఉంటుంది, గుండె జబ్బు గుండె నొప్పి అవి రాకుండా ఉంటుంది. కాలే కాలే
అయిపోయినాయా?
ఇంకొక కన్ను ఇంకొక కన్ను.
కాలేయానికి కూడా ఆరోగ్యానికి ఎంతో మంచి. చర్మం వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే తినడం వలన మృదువుగా ఉంటారు, మలబద్ధకం రాకుండా ఉంటుంది.
ఈలపిడి కోయి లడ్డు మంచిగా వస్తుంది.
ముసలి వాళ్ళు అవ ముసలి వాళ్ళు తొందర అవ్వకుండా కూడా ఇదైతే తోడ్పడుతుంది అనమాట. ఇక ప్రోటీన్లు, విటమిన్ల కథనైతే ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇది అయ్యేనా పిండి కొట్టిర్రా?
Vitamin B, vitamin K, potassium, calcium, vitamin C, vitamin D, vitamin A, sodium, iron, anti oxidant పుష్కలంగా ఉంటాయి. న్యూట్రిషన్ కూడా చాలా ఉంటాయి ఇందులోనైతే. అందరు ఖచ్చితంగానైతే తినండి ముంజకాయలు. ఎండాకాలంలోనైతే దొరుకుతాయి ఇవి. పల్లెటూళ్ళలో దొరుకుతాయి, సిటీలలో కూడా దొరుకుతాయి.
అవి వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి.
గంపలు గంపలు రోడ్డు మీద పెట్టుకొని అమ్ముకుంటారు.
ముంజకాయల నీళ్ళు కళ్ళు లెక్క ఉంటాయి చూడరు.
యాభై రూపాయలకు పది కండలు, ఇరవై రూపాయలకు ఇరవై రూపాయలకు నాలుగు కండలు అమ్మునైతే కండలు దొరికితే ఖచ్చితంగా కొనుక్కొని తినండి.
ఇగో కొబ్బరి కొబ్బరి బొండలు కచ్చి స్ట్రా చేసుకొని తాగురు.